చిన్ని ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ పరలోకపు నా కన్న తండ్రి, మీ నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రం ప్రభా. ఈ మధ్యాహ్న సమయం నా తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని కనపరచుటకు నా తండ్రి ఇటువంటి ధన్యత మీరు నాకు అనుగ్రహించారు. అందుని బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రం ప్రభా. నిలబడేవాడు నేను కాని ప్రభా, మాట్లాడేవాడు మీరు ప్రభా. అయా నా తండ్రి, ఎంతమంది అయితే వింటున్నారో ప్రభా, అయా వినగల బుద్ధి, గ్రహించగల హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి నా తండ్రి అయిన దేవా. ఇదిగో వాక్యం వినుచుండగా ప్రభా, వారి మనో నేత్రాన్ని మీరు వెలిగించండి. అనాలోచనతో వాక్యం వినక నా తండ్రి అయా అయా నా దేవా, వినగల బుద్ధి ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరైతే వాక్యం విని అయా మీ చిత్త ప్రకారం నడుచుకుంటకు సహా మీరు దయచేయమని ప్రభా నజరుడైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో అడిగి వేడుకొనుచున్నాం పరలోకపు నా కన్న తండ్రి, ఆమేన్. మీ అందరికీ దేవుని పేరట నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మనం ధ్యానం చేసుకునే వాక్యం, దేవునికి ఇష్టమైన ఉపవాసం చేస్తున్నామా? దేవునికి ఇష్టమైన ఉపవాసం చేస్తున్నామా? ఈరోజు మనం ఉపవాసం ఉంటున్నామండి. అయితే మరి ఆ రోజు ఉపవాసం ఉన్న రోజు నువ్వు దేని నిమిత్తమైతే ఉపవాసం ఉంటున్నావో, మరి ఆ రోజు నువ్వు ఎలా ఉపవాసం చేస్తున్నావు? నీ పనులకి సమయాన్ని ఇస్తూ దేవుని దగ్గర నువ్వు మొరపెట్టుకునే సమయాన్ని కూడా నువ్వే నీ పనులకై సమయాన్ని ఉపయోగిస్తూ, పొద్దున ఎర్లీ మార్నింగ్ లేచి సమయాన్ని సమకూర్చుకోవాల్సింది నీ ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడో లేచి పనులకు నువ్వు సమయాన్ని ఇస్తూ, ఎప్పుడో మధ్యాహ్నం 1 గంట 2 గంటలకు నువ్వు ప్రార్థన కూర్చొని, నువ్వు 3 గంటల ఉపవాసం, 3 గంటల వరకు ఉపవాసం ఉంటే 3 గంటలకు నేను లంచ్ చేస్తాను అనుకున్నప్పుడు 3 గంటలకు నువ్వు మరి మధ్యాహ్నం 12 1 గంటకి నువ్వు 12 1 గంటకి నువ్వు మరి దేవుని దగ్గర మొరపెట్టడానికి కూర్చుంటావు. నీ పనులకని ఓపిక అయిపోద్ది. మొరపెట్టడానికి నువ్వు కూర్చున్నప్పుడు ఆ సమయంలో కొంచెం ఏడ్చినా కూడా నువ్వు స్ట్రైన్ అయిపోయి మొరపెట్టడం ఆఫ్ చేసి టైం ఎప్పుడైపోద్ది, ఆకలి ఆకలి అవుతుంటుంది, సమయం ఎప్పుడైపోద్ది అని నువ్వు అంటున్నావు. ఇంకా నువ్వు ఇంత సమయాన్ని దేవునికి నువ్వు ఇవ్వాల్సిన సమయం కూడా నీ పనులకై వాడుకున్నప్పుడు నువ్వు దేని నిమిత్తమైతే ఉపవాసం ఉంటున్నావు ఆ కార్యం ఎలా జరుగుద్ది? కార్యం ఎలా జరుగుద్ది? దేవుని దగ్గర గోజాడుకునే సమయం లేదు, దేవుని దగ్గర మొరపెట్టడానికి సమయం లేదు, దేవునితో మాట్లాడటానికి నీకు సమయం లేదు. ఏ విధంగా కార్యం జరుగుతుంది? ఏ విధంగా కార్యం జరుగుద్ది? నువ్వు చేస్తున్న ఉపవాసం దేవుని నచ్చుతుందా లేదా ఆలకించావా? నువ్వు చేస్తున్న ఉపవాసం వల్ల కార్యం జరుగుతుందో లేదో చూసుకున్నావా? నువ్వు అట్లా చూసుకోకుండా నీ మాటల ద్వారా కూడా దేవుణ్ణి అడుగుతున్నావంటే నేను ఉపవాసం ఉంటున్నా, నేను ఉపవాసం ఉంటున్నాను, కానీ కార్యం జరగట్లేదు, ఏంటో ఎప్పుడు ఉపవాసం ఉంటున్నా కార్యం జరగట్లేదు, నా ప్రార్థన దేవుడు ఎందుకు ఆలకించట్లేదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావని నువ్వు అనుకోకముందే నీ హృదయాంతరంగాన్ని ఎరిగిన వాడు నువ్వేమనుకుంటున్నావు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. చూస్తారా?
చూడండి, యెషయా గారు రాసిన గ్రంథము 58వ అధ్యాయము, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనం చూడండి. ప్రతి ఒక్కరు మీరు వినండి. మీ వినాలని మేము ప్రయాసపడుతున్నాం. దేవుని మాటలు మీరు వినాలి. మీ బ్రతుకు మార్చుకోవాలి. మీ బ్రతుకు మారాలి. నీ కుటుంబంలో నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలని ప్రయాసపడుతున్నాం. వినండి, వాక్యం వినండి. రెండు చేతులు ఎత్తి ప్రాధేయపడుతున్నాను. వాక్యం వినండి. వాక్యం వినటానికి దేవునికి సమయాన్ని ఇవ్వండి. వాక్యం వినటానికి దేవునికి సమయాన్ని ఇవ్వండి. నీ పనుల నిమిత్తం, నీ బిజీ లైఫ్లో పనులకు ఇచ్చిన సమయాన్ని దేవునికి ఇవ్వా? సమస్తము సమకూర్చిన దేవునికి మాత్రం సమయం లేకపోతే ఎట్లండి? దయచేసి దేవునికి సమయాన్ని ఇవ్వండి. దేవుని వాక్యాన్ని వినండి. మీరు సబ్స్క్రైబ్లు చేసుకుంటారనో, షేర్ చేసుకుంటారో, లైకులు కొడతారని మేము చెయ్యట్లేదండి. ఆయన కుమార్తెగా కొంచెం పనైనను ఆయన పనిలో పాలు పంచుకోవాలని ప్రయాసపడుతున్నామండి. నా సహోదరి సహోదరైన మీరు, మన కుటుంబాలు ఇంకా అనేకమైన నశించిపోకుండా మనం ఎలా బ్రతకాలో అది మేము ఏమైతే నేర్చుకున్నామో నా సహోదరి సహోదరులకు తెలియజేయాలని ఆశపడుతున్నామండి. లైకులు కొట్టకండి, షేర్లు చేయకండి, కానీ వాక్యం వినండి. వాక్యం మీ హృదయంలోకి వాక్యాన్ని తీసుకోండి. వాక్య ప్రకారం మన బ్రతుకు ఎక్కడ మనం పడిపోయామో, మన బ్రతుకు మనం ఎలా తీర్చిదిద్దుకోవాలో చెప్తున్నప్పుడు గ్రహించండి, గ్రహించండి. యూట్యూబ్లో అనేకమైన మరి మీరు చూస్తూ ఉంటారే, వాటి చూసే సమయాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నారా? దేవుని వాక్యానికి ఇవ్వలేకపోతున్నారా? దేవునికి సమయాన్ని కొంచెం కూడా ఇవ్వలేకపోతున్నారా? ఆయన వాక్యం వినటానికి, ఆయనకు ప్రార్థన చేయటానికి మన కోసమే కదండి. ఆయనకు కొంచెం సమయం కూడా ఇవ్వలేకపోతున్నాం. ఆ సమయాన్ని కూడా నువ్వు దొంగిలిస్తూ ఉంటే దేవుడు నీ ఆయుష్ని ఎలా పొడిగిస్తారు? నీకున్న సమస్యలు ఎలా తీసివేస్తారు? తండ్రితో ముచ్చటించటానికి, తండ్రితో సంభాషణ చేయటానికి నీకు సమయం లేదా? ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి దేవుని వాక్యాన్ని వినండి. మీరు దేవుని వాక్యాన్ని వినండి. దేవుని చిత్త ప్రకారం బ్రతకండి. నేను ఎలా చెప్తున్నానది ఇంపార్టెంట్ కాదండి. నేను చెప్పిన వాక్యం మీ హృదయంలోకి ఎంతవరకు పని చేస్తుందన్నది ఇంపార్టెంట్ అండి. దయుంచి మీరు వాక్యానికి సమయాన్ని ఇవ్వండి. చూడండి, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనం. మనం అడుగుచున్నామంట దేవుణ్ణి. ఏమని అడుగుచున్నామంట చూడండి. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. అవును అనట్లేదండి? ఈరోజు నీ బిడ్డల నిమిత్తమై, నీ బిడ్డల వివాహ నిమిత్తమై, గర్భఫలాల నిమిత్తమై, మరి అప్పుల సమస్య నిమిత్తం, అనేకమైన విషయాల నిమిత్తమై, అనేక సమస్యల నిమిత్తమై మనం ఉపవాసం ఉంటున్నామే. ఆ కార్యం జరుగుతుందా?
ఆ కార్యం దేవుని దగ్గర నుంచి రాగలుగుతుందా? నీ మొర దేవుడు ఆలకించగలుగుతున్నారా? నీ ఉపవాసం దేవుడు చూడగలుగుతున్నారా? ఆలకించండి. దేవుడు అంటున్నారు, నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, నేను ఉపవాసం ఉంటున్నాను, నువ్వెందుకు చూడలేదని మీరు నన్ను అడుగుతున్నారు కదా, మరి నేను కూడా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అయ్యినా చూడండి, ఏమని అడుగుతున్నారు? మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పని వారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయము గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. చూడండి, దేవుడు మనల్ని కూడా అడుగుతున్నారు, మరి ఏం సమాధానం చెప్తావు? ఏం సమాధానం చెప్తావు? ఉపవాస దినమున మన పనులు చేసుకోవట్లేదా? వ్యాపారాలు చేసుకుంటున్నామే, పేరుకు ఉపవాస దినమని పెట్టుకుంటున్నామే, గొడవలు పెట్టుకుని ఆ ఉపవాస దినం ఏమన్నా గొడవ వచ్చినప్పుడు నువ్వెక్కడ తగ్గుతున్నావు? నువ్వు ఎక్కడ ఎంతవరకు నువ్వు తగ్గగలుగుతున్నావు? గొడవలంటే సిద్ధంగా ఉంటున్నావు, నువ్వు కొట్లాటలకు వెళ్తున్నావంట, గొడవలు పెట్టుకుంటున్నావంట, గొడవలు పెట్టుకుంటున్నారంట. దేవుడు అడుగుతున్నారు, నేను నీ ఉపవాసం చూడట్లేదు, నువ్వు నన్ను అడుగుతున్నావే, నీ ఉపవాస దినం ఇవన్నీ చేస్తే నాకు ఇష్టమా? ఇవన్నీ నువ్వు చేస్తుంటే ఇష్టమా? ఆఖరికి నీ మొర నా దాకా చేరను కూడా చేరట్లేదు. నువ్వు దేని నిమిత్తం ప్రార్థన చేస్తున్నావో ఆ మొర నా దాకా చేరట్లేదు. చూస్తారు చూడండి, మీ కంఠస్వరము పరమన వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? దేవుడు అడుగుతున్నారు, నాకు అనుకూలమా? నువ్వు ఇట్లా గుద్దులాడుచు వ్యాపారాలు చేసుకుంటూ పనులు కఠినమైన పనులు, మరి నీ వారికి నువ్వు పనులు పెడుతూ ఇట్లాంటి ఉపవాసం నాకు ఇష్టమా? ఇలాంటి ఉపవాసం చేస్తే నీకు నేను కార్యం చెయ్యాలా? దావీదు చూడండి, ఉరియా భార్య విషయంలో తప్పు చేశాడు. ఆ తప్పును తను ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా తను ఏం చేశాడు? ఉపవాసం ఉన్నాడు. బిడ్డ నిమిత్తం ఉపవాసం ఉన్నా కూడా దేవుడు తన ప్రార్థన అంగీకరించి తన ఉపవాసాన్ని అంగీకరించలేదు. బిడ్డను మొత్తాడు. ఈరోజు నువ్వు కుళ్ళు కుతంత్రాలతో ఇలా గొడవలతో ఇలాంటి ఉపవాసం చేసి నువ్వు కార్యం చేయమంటే ఏ విధంగా దేవుడిని ఎడల కార్యం జరిగించాలి? ఏ విధంగా? పోని దేవుడి దగ్గర పశ్చాత్తాపడుతూ మొర పెడతానవా? నువ్వు పశ్చాత్తాప కూడా పడట్లేదంటే ఇక్కడ చూడండి, మీ కంఠ స్వరం పరమున వినబడినట్లుగా మీరు ఎప్పుడు ఉపవాసం ఉండరు. ఎక్కడ వినబడుతుంది నీ కంఠ స్వరము? రోడ్డు మీదకి వెళ్ళి గొడవలు పెట్టుకుంటుంటే నాలుగు బజార్లకు వినబడుతుంది. కానీ పరలోకానికి వినబడినట్లుగా నీ తండ్రి అయిన దేవునికి వినబడినట్లుగా నువ్వు ఉపవాసం ఉంటున్నావా? నీ మొర పెడుతున్నావా? కన్నీరు కాల్సిన రోదన చేసి అంగలారుస్తున్నావా? నీవు దేని నిమిత్తమైతే ఉపవాసం ఉంటున్నావో ఆ కార్యం జరిగేలాగా దేవుని దగ్గర మొర పెడుతున్నావా? దేవుడు అడుగుతున్నారు, ఇలాంటి పనులు నువ్వు చేస్తూ ఉంటే నీ ఉపవాసం నాకు ఇష్టమా? నేను ఏ విధంగా కార్యం చేయాలి?
ఏ విధంగా కార్యం జరిగించాలి? మీరు ఈరోజు ఉపవాసం ఉంటున్నప్పుడు అసలు నిజంగా మనకు తెలియదండి ఉపవాసం అంటే ఎలా ఉండాలో మనకు తెలియదు. ఏదో తలస్నానం చేసి ఆ రోజు ఉపవాసం ఉందని, కానీ ఉపవాసం అన్నది ఎవరికి తెలియకూడదండి. రహస్యమందున నీ తండ్రికి తప్పని ఉపవాసం ఉన్నది ఎవరికి తెలియకూడదు. నీ ఉపవాసము సంఘంలోకి వెళ్ళి కూడా ఇక్కడ చెప్పలేదండి. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు చెప్పారు, నువ్వు ఉపవాస దినమున తలంట స్నానం చేసి గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని రహస్యమందున నీ తండ్రికి మాత్రమే మొరపెట్టు, ఖచ్చితంగా కార్యం పొందుకున్నాను. ఈరోజు ఉపవాస దినాలని పెట్టుకొని ఉపవాసాలని చెప్పేసి ప్రకటన కూడా చేస్తున్నారు, ఉపవాస ప్రార్థనలు అని చెప్పేసి పెడుతున్నారే. అసలు ఉపవాసం అన్నది ఎవరికి తెలియకూడదు. తెలిసిన నీకు రావాల్సిన ఈవులు, నీకు రావాల్సిన మేలులు ఇతరులు పొందుకుంటారు. ఉపవాస దినమున నువ్వు ఎలా ఉంటున్నావో తెలుసా? ఉపవాస దినమున ఎలా ఉండాలని దేవుడు చెప్పారు. నువ్వు ఎలా ఉంటున్నావో తెలుసా? ఇక్కడ దేవుడు చెప్తున్నారు చూడండి, మనుషుడు తన ప్రాణం బాధపరచుకొనవలసిన దినం అట్టిదేనా? అంటే నువ్వు దేని నిమిత్తమైతే ఉపవాసం ఉంటున్నావో అసలు అదేనా ఆ దినం? అసలు ఆ ఉపవాస దినం అదేనా? దేవుడు అడుగుతున్నారు. ఉపవాసం మన పితరులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఉపవాస ప్రార్థన చేసేవారు. ఎందుకు చేసేవారండి? అది దేవుణ్ణి శత్రువులను మరి శత్రువుల నుంచి కాపాడమని, అది దేవునికి ఇష్టం కాబట్టి తన ప్రజలకు దేవుడు సహాయం చేసేవారు. ఉపవాసం అంగీకరించేవాళ్ళు. ఇవాళ నీ ఉపవాసం అంగీకరించాలంటే నువ్వు దేవునికి నచ్చిన ఉపవాస దినములో దేవునికి నచ్చిన పని నువ్వు చేస్తున్నావా? ఇంకా దేవుడు ఏమని చూడండి, నువ్వేం చేస్తున్నావంటే, ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చునుట ఉపవాసమా? ఆ రోజు దుఃఖ వస్త్రాలు ధరించుకొని నువ్వు బాధతో ఉన్నట్టు నలుగురికి తెలియాలి. దుఃఖ వస్త్రాలు ధరించుకొని మొహం వేలాడేసుకొని ఏంటి చూడగానే ఏంటి నీరసంగా ఉన్నావు, ఉపవాసం ఉన్నావా అంటే నీ ఉపవాసాన్ని ఇతరులకు తెలియచేస్తున్నావు. ఆ రోజు మొహం అంతా నేలాడేసుకుని నీరసంగా తిరుగుతూ దుఃఖ వస్త్రాలని ఏదో పాతబడిన బట్టలు వేసేసుకొని దుఃఖ వస్త్రంగా నువ్వు దాన్ని ధరించుకున్నావు. అసలు అటువంటి ప్రార్థన దేవుడు చేయమన్నారండి? అట్లాంటి మరి అట్లా మరి దుఃఖ వస్త్రాలుగా ధరించుకొని మరి అలాంటి ఉపవాసం దేవుడు చేయమన్నారా? దేవుడు ఇక్కడ అడుగుతున్నారు చూడండి, అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? ఇలా చేస్తే, ఉపవాసం చేస్తే, మరి ఇలాంటి దుఃఖ వస్త్రాలు ధరించుకొని ఉపవాసం ఉండి ఉపవాస ప్రార్థన నలుగురిలోకి వెళ్ళి ఉపవాసం ఉన్నానని చెప్పి ఉపవాస ప్రార్థన చేసి అందరికీ నువ్వేంటో తెలియచేస్తే దేవునికి నచ్చిన ఉపవాసమా? దేవుడు అడుగుతున్నారు ఇక్కడ, అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? ఇప్పుడు ఫస్ట్ మీరేమనుకుంటున్నారో దేవునికి తెలియచేశారు. దేవుడు ఎలాంటి మీరు ఉపవాసం ఎలా ఉండి దేవుని ఏమని అడుగుతున్నారో మీరు దేవునికి తెలియచేశారు. దేవుడు నువ్వు అలాంటి ఉపవాసం నాకు ఇష్టం లేదు అని దేవుడు చెప్పారు. మూడో పాయింట్లోకి వెళ్దాం. ఫస్ట్ పాయింట్, దేవునికి నచ్చని ఉపవాసం నువ్వు చేస్తూ అడుగుతున్నది. రెండో పాయింట్, నువ్వు చేస్తున్న ఎలాంటి ఉపవాసం చేస్తే నాకు ఇష్టమా అని దేవుడు అడుగుతున్నారు. రెండో పాయింట్. మూడో పాయింట్ చూడండి, దేవుడు ఏమంటున్నారు?
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకునే ఉపవాసం కాదా? అంటే అండి, బాధల్లో ఉన్న వారిని, బలహీనతలో ఉన్నవారిని, మరి ఆ బరువైన కాడి సమస్యలతో కృంగిపోయిన వారిని, వీరందరికీ నువ్వు ఉపవాస దినం విడిపించాలి. విడిపించాలంటే నువ్వు ఉపవాస దినం సువార్త ప్రకటించాలి. నలుగురు కూర్చున్న చోట ముసలమ్మ ముచ్చట్లకిచ్చే సమయాన్ని దేవుని వాక్య సువార్త నీకు ఏదైతే తెలుసో, దేవుని గురించి ఏదైతే తెలుసో అక్కడ సమస్యలతో ఉన్నవారు ఉండొచ్చు, నీ స్నేహితుల్లో ఉండొచ్చు. ఏ మాట అయితే నువ్వు దేవుని సువార్త నీకొచ్చిన నా దేవుని మాటలు ఏదైతే నువ్వు తెలియచేస్తావో పరిశుద్ధాత్మ వాళ్ళ హృదయాన్ని తెరిచి ఆ వాక్యం వాళ్ళ హృదయాన్ని చొచ్చినప్పుడు వాళ్ళు మనశ్శాంతి, నెమ్మది ఉండొచ్చు. వాళ్ళ సమస్య నుంచి విడిపించిన దాని వైపు, వాళ్ళ బరువైన కాడిని విడిపించిన దాని వైపు, దేవుని వైపు త్రిప్పిన దాని వైపు కాదంటారా? దేవుడు అంటున్నారు, అలా చేయుటయు ప్రతి నేను ఏర్పరచుకునే ఉపవాసం. నువ్వు అలా నీ సహోదరులకి తెలియచేయి, నీ సహోదరుడికి తెలియచేయి. నువ్వు నలుగురు కూర్చున్న చోట సువార్త ప్రకటిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ వాళ్ళ హృదయాలను తెరుస్తుంది. తన నోట నువ్వు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తావో నీ నోట దేవుని వాక్యాన్ని ఉంచుద్ది పరిశుద్ధాత్మ. నువ్వు చెప్తున్న వాక్యము వాళ్ళ హృదయంలో చొచ్చేలాగా చేస్తుంది పరిశుద్ధాత్మ. అది దేవునికి నచ్చిన ఉపవాసం, దేవుడు ఏర్పాటు చేసుకున్న ఉపవాసం. అర్థమవుతుందండి? ఇప్పుడు దేవునికి నచ్చిన ఉపవాసం ఏంటో అర్థమవుతుందా మీకు? చూడండి, నేను ఏర్పరచుకునే ఉపవాసం కాదా? నీ ఆహారము ఆకలిగొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పుకొనుటయు, దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వాని వస్త్రములిచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఈ రోజు నువ్వు ఉపవాసం ఉంటున్నావంటే ఆహా, కొంచెం రైస్ తగ్గించుకుంటావు, బియ్యం తగ్గించి రైస్ వండుతావు. కానీ రోడ్ల మీద ఎంతోమంది మన సహోదరి సహోదరులు ఆహారం లేక ఉన్నారు, వారికి సహాయం చేయాలి. రోగాలతో ఉన్నవారు ఉన్నారు రోడ్లెమ్మటి, వాళ్ళందరూ మన సహోదరి సహోదరులేనండి. బలహీనులైన వారు ఉన్నారు. కొత్త నిబంధనలు అడుగుతున్నారు, నువ్వు బేదలను నువ్వు నన్ను చేర్చుకున్నావు, బేదలను చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే, బేదలకు సహాయం చేస్తే నన్ను సహాయం చేసినట్టే, నాకు సహాయం చేసినట్టే. అసలు ఎందుకండి, ఎందుకు సహాయం చేయమన్న దేవుడు చేయాలనుకుంటే ఏ విధంగా అయినా సహాయం చేయగలరు. మనల్ని మాత్రం ఎందుకు సహాయం చేయమని తెలుసా? మనకు బంధాలు బంధుత్వాలు విలువ మనకు తెలియాలి, మన వారిని ఆదుకునేటట్టు మనకు తెలియాలి. ఈరోజు డబ్బుకున్న విలువ మనిషికి లేదు, బంధాలకి బంధుత్వానికి విలువ లేదు. ఈరోజు ఇక్కడ చూడండి, నీ రక్త సంబంధికి రక్త సంబంధికి మొహం తిప్పుకొనుటయు అన్నారు ఇక్కడ. రక్త సంబంధికి మొహం తిప్పుకొండు, నీ ఆహారం ఆకలి కొనేవారు పెట్టుటయు, నీ రక్త సంబంధి మొహం తిప్పుకొండుటయు. తిప్పుకుంటున్నావు, ఉపవాసం దినాన్ని నీకు ఎదురొస్తుంటే నీ బంధువైనా సరే నువ్వు మొహం తిప్పేసుకుంటున్నావు అంట. అలా ఉండొద్దు, అలా ఉండొద్దు. ప్రతి వారిని సహోదరిగా నీ సహోదరుడిగా భావించు. దేవుడికి నువ్వే నీ బేదలకు సహాయం చేసావా, దేవుడికి సహాయం చేసినట్టు. దిక్కులేని పిల్లల్ని ఆదరించావా, దేవుణ్ణి ఆదరించినట్టు. బలహీనులకు సహాయం చేసావా, దేవుడికి సహాయం చేసినట్టు. గుర్తుపెట్టుకోండి, అది దేవుడికి నచ్చిన ఉపవాసం. మన సహోదరి సహోదరులు పాపంలో పడివారిని కొరకు నువ్వు దేవుని సువార్త ప్రకటించి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళ హృదయం తెరవబడుతుంది, వాళ్ళ పాపంలో పశ్చాత్తాపం వస్తుంది, దేవుని వైపు తిరుగుతారు. అది సువార్త ప్రకటించడం. బలహీనులైన నీ సహోదరి సహోదరులు పడిపోతే వాళ్ళు చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావేమో. నువ్వు వాళ్ళని ఆదుకుంటే దేవునికి సహాయం చేసినట్టు, వాళ్ళు దేవుణ్ణి ఆదుకున్నట్టు, ఆకలి కొన్న వారికి ఆహారం పెట్టుటయు దేవునికి పెట్టినట్టు. అది దేవునికి నచ్చిన ఉపవాసం. ఈరోజు అలాంటి ఉపవాసం తెలియక వాళ్ళు ఎప్పుడు చూడు వాళ్ళ నిమిత్తమే, వాళ్ళ నిమిత్తమే, వాళ్ళ సమస్యల నిమిత్తం ఉపవాసం ఉంటున్నాం మనం. మన సమస్యల నిమిత్తమే ఉపవాసం ఉంటే అందుకే మన కార్యం జరగట్లేదండి. నీ వారిని గుర్తు చేసుకో. అట్టి ఉపవాసం నాకు నువ్వు ఉంటున్నవే, నీ సమస్య నిమిత్తం ఉంటున్నవే, అట్టి ఉపవాసం ఉండే దినం అదేనా? నీ సమస్య నిమిత్తం ఉపవాసం ఉండే దినం అదేనా? నీకు ఏం కావాలో నీ హృదయంలో నీ తలంపు పుట్టక ముందే అది నాకు తెలుసు. నీ సమస్య ఏందో నాకు తెలుసు. దానికోసం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను కన్న తండ్రి నాకు తెలుసు, నీ సమస్య ఏందో నాకు తెలుసు, నిన్ను ఆదుకున్నవాడు నేనే. దానికోసం నిన్ను కష్టపెట్టుకోవద్దు. కానీ అట్టి ఉపవాసం కాదు నాకు కావాల్సింది. నీ సమస్య నిమిత్తమే కాదు నాకు ఉపవాసం ఉండాల్సింది. నీ సహోదరులకు సువార్త ప్రకటించు. ఉపవాస దినం అంటున్నవే, నీ సహోదరి సహోదరులకు సువార్త ప్రకటించు. లేని వారిని ఆదుకో, దిక్కులేని పిల్లల్ని ఆదరించు, బలహీనులకు సహాయం చేయి. అట్లా చేస్తే నీ సహోదరులు సహోదరులు నువ్వు ఆదుకున్నట్టు దాన్ని అవుతావు. వాళ్ళని ఆదుకున్నట్టు కాదు, నన్ను చేర్చుకున్న వాడు దానివి అవుతావు. నువ్వు నన్ను చేర్చుకునే దానివి అవుతావు. దేవుడు మనకి ఎంత చక్కగా తెలియచేస్తున్నారండి, ఆలకించండి. ఎంత చక్కగా మనకు తెలియచేస్తున్నారు దేవుడు. ఇంకా దేవుడు ఏమంటున్నారు చూడండి. అలాగున నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. నీ వెలుగు, వెలుగు అంటే ఎప్పుడైతే సువార్త ప్రకటిస్తావో, బేదలను ఆదుకుంటావో, నువ్వు వెళుతుండగా నువ్వు ఏమంటున్నావు దేవుడు? నువ్వు చేసిన అలాగున అంటే నేను ఏమైతే నీకు చెప్పానో నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. అంటే నీ సువార్తను ప్రకటిస్తుండగా నువ్వు ఎలా ఉంటావంటే వేకువ చుక్క, ఆకాశంలో నక్షత్రం వలె నువ్వు ఉదయిస్తావంట. తర్వాత ఏమన్నారు? స్వస్థత నీకు శీఘ్రంగా లభించును.
నువ్వు దేని నిమిత్తమైతే ఉన్నావో ఉపవాసం, నీ అప్పుల సమస్యే కానీ, మరి నీ బిడ్డల కోసమే, చదువుల నిమిత్తమై, వివాహాల విషయమై, గర్భఫలాల విషయమై, మరి నీకు సమాధాన విషయమై, నెమ్మది విషయమై నువ్వు దేని నిమిత్తం ఉపవాసం ఉంటున్నావో, నీకు నేనేమైతే ఉపవాసం చెప్పానో ఆ ఉపవాసంలో నువ్వుండు, నీ ప్రతి అవసరత నేను తీరుస్తా, నీ ప్రతి అవసరత నేను తీరుస్తా. నా కుమార్తె నేనేమైతే చెప్పానట్టు ఉపవాసం చేస్తుంది, నా కుమార్తె నేను ఆదుకోవాలి. చూడండి, దేవుడు ఎంత చక్కగా చెప్పారు చూడండి, ఎంత చక్కగా చెప్పారంటే, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీకు గర్భఫలం శీఘ్రంగా లభించును. శీఘ్రం అనగా త్వరగా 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 నేను నీకు ఇస్తాను. నీ బిడ్డలకు వివాహం త్వరగా జరుగుతుంది, నువ్వు జాబుల నిమిత్తం అయితే త్వరగా ఇస్తాను నేను. తర్వాత దేని నిమిత్తం ఉపవాసం త్వరగా శీఘ్రంగా నేను నీకు కార్యం చేస్తాను, శీఘ్రంగా నేను నీకు ఇక్కడ చూడండి అసలు ఎంత చక్కని మాట అండి. స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, నీ నీతి నీ ముందర నడుచును. అంటే నువ్వు సువార్త ప్రకటిస్తున్నవి, నువ్వు మంచి పనులు చేస్తున్నప్పుడు, నువ్వు వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫలానామే మంచి పనులు చేస్తుందని నీ నీతి నీకు ముందర నడిచిద్దంట. తర్వాత అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. దేవా, అప్పుడు నీకు రైట్స్ ఉన్నాయి. ఏమని రైట్స్ ఉన్నాయి? దేవా, మీరు ఏమైతే చెప్పారో, ఉపవాసం ఎలా చేయమని చెప్పారో నేను అలా ఉపవాసం చేస్తున్నాను అని నువ్వంట, నువ్వు అప్పుడు నువ్వు పిలవగా, దేవా నాకు ఈ సమస్య ఉందని నువ్వు పిలవగా అంట, నువ్వు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. వెంటనే నీకు జవాబిస్తారంట. నువ్వు ఏం కావాలో నీతో మాట్లాడని త్వరగా ఆయన జవాబిస్తారంట. నువ్వు మొరపెట్టగా ఆయన నేనున్నాను, నువ్వు బాధపడొద్దు, నువ్వు దేని సమస్య నిమిత్తమైతే ఉన్నావో నా పనిలో నువ్వుండు, నీ పని నేను చూస్తాను. నీ సహోదరుని ఆదుకునే పనిలో నువ్వుండు, నీ సహోదరు నిమిత్తమై ప్రార్థన చేయట్లో నువ్వుండు, నీ సహోదరు నిమిత్తమై సువార్త ప్రకటించు, నేను నీ కార్యం చేస్తాను. నీ కార్యం చేస్తే నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. తండ్రి నాకు ఈ సమస్యని నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వెప్పుడైతే నా పనిలో ఉంటావో నీ పని నేను చేస్తాను. ఎట్లా చేస్తాను తెలుసా? నువ్వు ఒకవేళ సువార్త ప్రకటించడంలో కానీ నువ్వు నీ వారిని ఆదుకునే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ నిన్ను శీఘ్రంగా త్వరగా నా కుమార్తె ఇట్లా చేసింది వెంటనే తనని సహాయం చేయాలి అని దేవుడు అంటారంటండి. చూడండి, నువ్వు పిలవగా నేనున్నానమ్మా, నేనున్నా, నువ్వు భయపడొద్దు, నువ్వు బాధపడొద్దు అని దేవుడు అంటారంట. చూడండి, అసలు దేవుడు మనిషితో మాట్లాడినట్టు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలకించండి. దేవుడికి నచ్చిన ఉపవాసం, ఉపవాస దినమున నీ సమస్య నిమిత్తమైతే ఉపవాసం ఉండొద్దు. ఉపవాసం ఉండి ఆ దినమున దేవుడు చెప్పిన ఉపవాసం మీరు చేయండి. దేవుడు మీ పనిని కార్యాన్ని చేస్తారు. చూడండి, ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూసి తిరస్కరించుటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుట నువ్వు మానుకోవాలి.
అంటే నువ్వు చేసే తప్పు అని ఏలెత్తి చూపటం మానుకోవాలి. ఇతరులను బాధ పెట్టకూడదు. ఉపవాస దినమున ప్రతి వారిని నువ్వు పాయింట్ చేయకూడదు. నువ్వు ఇది నువ్వు ఇది నువ్వు పాయింట్ చేయకూడదు ఆ రోజు. ఇంక దేవుడు అంటున్నారు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుట నువ్వు మాని ఆశించిన దాన్ని ఆకలిగొని వారికి ఇచ్చి, అంటే ఎవరైతే నీ దగ్గర నుంచి ఏం కావాలని అడుగుతున్నారో వాళ్ళకి అది నువ్వు ఇవ్వాలంట. శ్రమపడి వారిని తృప్తిపరిచిన చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. అంటే నువ్వు అందరికీ సహాయం చేయటం వల్ల ఏమవుతుందంట? చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుందంట. తర్వాత అంధకారం అందు నీకు మధ్యాహ్నం వలె ఉండును. నువ్వు గాఢ అంధకారంలో సమస్యల్లో ఉన్నా కూడా దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే దేవుని పనిలో ఉంటావో ఎట్లా ఉంటుందంట? నీ ఏమని ఉంటుందంట? అంధకారంలో నీ మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిత్యము నిన్ను నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. అంటే క్షామకాలం అంటే కరువులో కూడా దేవుడు నీకు సమృద్ధి అయిన ఫుడ్. ఆ ఫుడ్ ఎలాంటి ఫుడ్డో తెలుసా? నీ ఎముకల పుష్టినిచ్చే చాలా ప్రోటీన్ ఫుడ్ దేవుడు నీకు అందిస్తారంటండి. దేవుని కోపం నిమిషమే, ఆయన ప్రేమ మహాసముద్రం అంతా. ఆయన అర్థం చేసుకుంటే మన వల్ల కాదు. ఆయన ప్రేమ. నువ్వు ఉపవాసం ఎలా ఉండాలో నీకు తెలియచేసి, ఇదిగో కుమార్తె కుమారుడా, ఇగో ఉపవాసం ఇలా ఉండయ్యా, నేను నీకు సహాయం చేస్తాను దేవుడు అడుగుతున్నారు. ఇలా ఉండు. దేవుడు ఇలా అడుగుతున్న ఉపవాసం దేవుడు మనల్ని ఇలా ఉండమని దేవుడు బైబిల్ గ్రంథంలో మొత్తంలో మీరు వెతకండి. దేవునికి నచ్చిన ఉపవాసం అంటూ ఉంటే యెషయా గ్రంథము 58వ అధ్యాయం 3వ వచనం దేవుడు స్పష్టంగా చెప్పారు. మీరు ఎలాంటి ఉపవాసం చేసిన యెడల నేను మీకు సహాయం చేస్తాను. దేవునిలో నువ్వు ఉండు, దేవుడు నీలో ఉంటారు. దేవునికి సమయాన్ని ఇవ్వండి, సమయాన్ని దొంగిలించొద్దు. సమస్తము ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నావు నువ్వు. ఈరోజు మన బ్రతుకులు మారపోవటానికి, మన స్థితి మారపోవటానికి మనం పడిపోతున్నామండి. పనులంతా పనులకే సమయాన్ని ఇస్తున్నాం, దేవునికి సమయాన్ని ఇవ్వట్లేదు. ఇంత సమృద్ధినిచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నాం మనం. దయచేసి ఆలకించండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారనో, షేర్లు చేసుకుంటారనో, లైకులు కొడతారనో, కామెంట్లు చేస్తారనో మేము వాక్యం ప్రకటించరండి. ఈ వాక్యం చెప్పడానికి ప్రతి దైవజనుడు ఎన్నో అవమానాలు, నిందలు, హేళనలు, అవసరమైతే చంపబడతారండి. కానీ ప్రతి వాటికి సిద్ధపడి వస్తారు. ఎందుకో తెలుసా? ధనవంతుడు లాజరు ఇద్దరు ఉన్నప్పుడు ధనవంతుడు చనిపోతాడు, లాజరు చనిపోతారు. చనిపోయినప్పుడు ధనవంతుడు అడుగుతారు, ఇదిగో నా సహోదరులు భూమి మీద 5గురున్నారు, మరి లాజర్ను పంపించండి సువార్త ప్రకటిస్తారంటే లాజరు అవసరం లేదు, అనేకమైన వారు ఉన్నారు, వారు విని వాళ్ళ బ్రతుకును మార్చుకున్న ఎడల తిరిగి పరలోక రాజ్యానికి వారు వస్తారు అన్నారండి. ఈరోజు మనం అందరం నశించిపోకుండా ఉండాలని, ఈరోజు మన బ్రతుకులు మార్చబడాలని, ఇంకా ఇలానే ఉండి చనిపోదామా? ప్రియ సహోదరి సహోదరుడా, దయుంచి ఆలకించండి. దేవునికి సమయాన్ని ఇవ్వండి అయ్యా. దేవునికి ప్రార్థన చేయండి, ఆయనతో మాట్లాడండి. అందుకే కదా ఆయన దీర్ఘశాంతంతో ఓపికతో ఎదురు చూస్తున్నారు. ఇంకనైనా వస్తావేమో నువ్వు, ఇంకనైనా వస్తావేమో, నా కుమారుడు నా కుమార్తె వస్తుందేమో, తన సమస్యలతో ఉన్నది, తన సమస్య నిమిత్తం తన సమస్యలు ఉంది, తన సహోదరుల కొరకు భారం కలిగి బాధ్యత కలిగి ఉంటదేమో, తనకు సహాయం చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. దయించి నా మాట మీ మనసుకు కష్టంగా అనిపించినా పర్వాలేదండి. ఎందుకంటే మీకు నచ్చినట్టు వాక్యం ఉండదు, వాక్యానికి నచ్చినట్టు మనం బ్రతకాలి. ఎందుకంటే మీరు ఆయన కుమార్తెలు కుమారులు. మనం తప్పు చేసిన యెడల దేవుడు తన బిడ్డలనైతే మీరు బెత్తం ఆడించండి అని చెప్పారు. ఈరోజు వాక్యం అనే బెత్తం ద్వారా దేవుడు నిన్ను గద్దించి నిన్ను కొడుతున్నప్పుడు మన బ్రతుకు మార్చుకోవాలి. కానీ విసుగు పడటం వల్ల జ్ఞానం కలిగిన వాడు బుద్ధిని మార్చుకొని దేవుని వైపు తిరుగుతాడు. జ్ఞానం లేనివాడు గద్దింపునకు విసుగునకు లోబడక లోకం వైపు వెళ్ళి నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారండి. దయించి వాక్యం వినటానికి సమయాన్ని ఇవ్వండి. సువార్త ప్రకటిస్తున్నాం మేము, దేవుని పనికై మేము ప్రయాసపడుతున్నాం, మీరు వాక్యాన్ని వినాలని ఆశపడుతున్నాం. వాక్యాన్ని ఇవ్వండి, దేవునికి నచ్చినట్టు మనం బ్రతుకుదాం. ఈ వాక్యం మనం ముగింపులోకి వచ్చామండి. దేవుడికి నచ్చినట్టు ఉపవాసం ఉండి మేలు పొందుకుందాం, అద్భుత కార్యాలు చేద్దాం, చూద్దాం. మరి లాస్ట్ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ పరలోకపు నా కన్న తండ్రి, మీ నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రం ప్రభా. అయా మాతో ప్రియ సూటిగా తేటగా మీరు మాట్లాడేందుకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం ప్రభా. అవును ప్రభా, మీ సమయాన్ని దొంగిలిస్తున్నాం, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. అయా నా తండ్రి ఏంది మీకు నచ్చిన ఉపవాసం, మీకు నచ్చినట్టుగా మీకు ఇష్టలుగా మేము బ్రతికి మీ దగ్గర నుంచి మేలు మేము పొందుకుంటకు సహాయం దయచండి అయ్యా. అయా నా సహోదరి సహోదరు ప్రభా, ఏ సమస్యల్లో ఉన్నా తండ్రి అట్టి సమస్య నుంచి విడుదల దయచేయండి అయా. చదువుల నిమిత్తమైతే మీరు తోడుగా ఉండి, జాబులు లేని జాబులు మీరు సిద్ధపాటు చేయండి ప్రభా. అయా ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ప్రభా. అయా ఇంటర్వ్యూల కోసం వెళ్తున్న వారికి తోడుగా ఉండండి. నా దేవా నా తండ్రి, ప్రమోషన్ కోసం ఎదురుస్తున్న ప్రమోషన్ మీరు అనుగ్రహించండి ప్రభా. ట్రాన్స్ఫర్ కోసం ఎదురుస్తున్న ట్రాన్స్ఫర్ మీరు సిద్ధపాటు చేయండి ప్రభా. వివాహాలు లేని వివాహాలు మీరు సిద్ధపాటు చేయండి ప్రభా.
అయా నా తండ్రి వివాహంతో తగిన కాలం అయ్యా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం ప్రభా. గర్భఫలం కోసం ఎదురుస్తున్న గర్భఫలం మీరు అనుగ్రహించండి ప్రభా. ఆయా గర్భఫలంతో ఉన్న తగిన కాలమందు తగిన సమయం సేఫ్ మీరు దయచేయండి ప్రభా. మీ కొందనాలు. ఆయా స్థలాలైన స్థలాలు మీరు సిద్ధపరచండి, గృహాలైన గృహాలు మీరు కట్టించండి ప్రభా. హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు ముట్టి మీరు స్వస్థపరచండి ప్రభా. నా సహోదరి సహోదరు మధ్య శాంతి సమాధానం నెమ్మది మీరు దయచేయండి ప్రభా. మీ కొందనాలు, మీకే స్తుతులు స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్క దైవజనుని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, కుటుంబాలు మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. సంఘాలు కట్టండి, సంస్థలు విశాలపరచండి, సంఘాలను పరిశుద్ధపరచండి ప్రభా. అయా దైవజను నోట మీ మాట ఉంచండి, మీ యందు భయభక్తులు కలిగి మీరే వర్ధుడుకు సహాయం మీరు దయచేయండి ప్రభా. అయా ప్రజలకు నా తండ్రి మీ స్వచ్ఛమైన వాక్యాన్ని ప్రజలకు నా తండ్రి అయా నా తండ్రి ఉన్నది ఉన్నట్టుగా బోధించుటకు నా తండ్రి ప్రతి దైవజనుడు నోట మీ మాట ఉంచమని అడుగుతున్నాం ప్రభా. నా తండ్రి అయిన దేవారి కుటుంబాలు మీరు దీవించి మీరు ఆశ్రయించిన ప్రయాణంలో రాకపోకలు మీరు తోడుగుని దుష్టు బలహీనమనానికి అధికారం లేకుండా చేయండి ప్రభా. ఆయా ఎలక్షన్స్ ప్రభా జరుగుతుండగా నా తండ్రి మీరు ఏ రాజునైతే ప్రభా మీరు ఎన్నుకోబోతున్నా ప్రభా, నీ బిడ్డల్ని మంచి పరిపాలన చేసే రాజును మీరు ఎన్నుకోమని అడుగుతున్నాం ప్రభా. నా తండ్రి మీకు కొందనాలు, మీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకొనుచున్న నా ప్రభా. అయా నా తండ్రి యూట్యూబ్ ద్వారా ప్రభా ఎంతమంది చూసిన ప్రభా వారి కుటుంబాలు మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. అయా నా తండ్రి అయిన దేవా ప్రభా ఒక్కరి హృదయమైన నా తండ్రి అయా నా తండ్రి వాక్యాన్ని చేరాలని మనస్ఫూర్తిగా నేను ఆశపడుతున్నాను ప్రభా. అయా నా సహోదరి సహోదరులు మీరు ఆదరించండి, ఆదుకోండి ప్రభా. నా సహోదరి సహోదరులు నశించిపోవటం నాకు ఇష్టం లేదయ్యా. నా తండ్రి అయిన దేవా ఆదుకోండి అయ్యా. వాళ్ళందరూ నా అన్నదమ్ముళ్ళు, నా అక్క చెల్లెలు ప్రభా. దయగల ప్రభా, కృపగల ప్రభా. అయ్యా నా సహోదరి నశించిపోవద్దయ్యా. దేవా నీ వైపు తిరగాలి ప్రభా. అయ్యా నీ వైపు తిరగాలి, నీ వైపు చూడాలి ప్రభా. లోకాన్ని వదిలిపెట్టుటకు నా తండ్రి నా సహోదరి సహోదరులకు సహాయం మీరు దయచేయండి. బంధాలు బంధుత్వాలు విలువలు తెలియటకు సహాయం మీరు దయచేయండి. అయా నా తండ్రిని దేవా పరిశుద్ధాత్మ ఎవరైతే వాక్యం వింటున్నారో వాళ్ళ హృదయాన్ని తెరవండి. వాక్యం వాళ్ళ హృదయంలో ప్రభా భద్రపరచమని అడుగుతూ నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు నా కన్న తండ్రి, ఆమేన్.